అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
సుబ్బమ్మ.
సుబ్బమ్మ గారు. ఆ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను మనిషినే.
మీరు పెళ్ళయిందా మీకు?
పెళ్ళయింది, భర్త లేరు, పిల్లలు లేరు, ఎవరు లేరు.
మీ ఆయన చనిపోయారా?
చచ్చిపోవాలి, బతికే ఉండడు.
బతికే ఉన్నారు.
ఇరికత్తలు అయిపోయి చాలా రోజులు అయింది.
ఎందుకని?
నేను అప్పుడు తెలక మంచి ఆవులో ఉండి నాదే తప్పు, నేనే చెడగొట్టుకున్నాను.
పిల్లలు లేరు అప్పట్లో?
పిల్లలు లేరు, ఏం లేరు. ఉంటుంది కాపలేదు మేడం, చాలా రోజులు అయిందిగా కాపలేదు.
ఎన్నాళ్ళు కలిసి ఉన్నారు మీరు? ఒక సంవత్సరం ఉన్నారా?
తంత్రం ఉండాలి.
మంచి ఆయనేనా ఆయన?
ఆయన మంచోడు, ఆయన మంచోడే, నాదే తప్పు. అంటే అప్పుడు తెలిసి తెలక నోరు బాగొట్టుకొని నేనే బాగొట్టుకున్నాను.
అవునులే.
అది కాపురం మా నాన్న పని చేయలేనని చెప్పి 30 ఎకరాల పొలానికి ఇచ్చాడు. ఇస్తే నేనే జడగొట్టుకున్నాను.
ఈరోజు నిజాయితీగా ఒప్పుకుంటున్నారా?
ఇలా లేక పచ్చిన అయిపోయి ఉంటుంది అని.
మీ ఆయన వాళ్ళ ఇల్లు ఎక్కడ?
చీరాపారం.
వేరే ఊరు.
చీరాపారం.
ఆయనకి పెళ్ళయింది మళ్ళీని?
పెళ్ళయింది మళ్ళీ.
వాళ్ళు బాగానే ఉన్నారా? మీరు మళ్ళీ పెళ్ళని చేసుకోలేదా?
మళ్ళీ చేస్తున్నా, అబద్ధం ఎందుకు? మళ్ళీ చేస్తుంటే లేని వాళ్ళు చేస్తుంటే ఆడ నేనే వదిలిపెట్టి వచ్చా. అంటే ఆయన భార్య ముందు భార్య పిల్లలు ఉంటే ఆయన ఉండ ఇల్లు ఉండ పొలం వాళ్ళ పిల్లలు పెట్టాడని చెప్పి ఆయన మొన్న నాలుగు చాకడే కదని చెప్పి నేను వచ్చేసి.
ఆహా. ఆహాహా. ఉండాల్సింది కదా.
అప్పుడు నేను చెబుతున్నా తెలలు అప్పుడు నాకు ఇప్పుడు తెలుస్తుంది అంత అయిపోయిందరా.
తోడు ఎవరు లేకపోయేసరికి బాధగా ఉందా? రోజు ఏడుస్తారా మీరు?
చూసి
బాధపడతారా?
ఏదో అన్ని ఆలకిస్తున్నప్పుడు ఏదో అదేందా అని చెప్పి అన్ని ఆలకిస్తుంటే కొంచెం బాధపడేది, మళ్ళీ ఇది అవుతా.
వస్తుందిలే, ఏడుపు వస్తుందిలే. ఎందుకంటే ఇప్పుడు మీరే చెప్తున్నారు చేతులారా వదిలేసుకున్నాను అని.
నేనే తెచ్చుకున్నాను.
అందువల్ల కొంచెం పశ్చాత్తాపడుతున్నారు ఇప్పుడు. ఏం పర్వాలేదులేండి, ఇంకా అయిపోయింది, మనం ఏం చేయలేం కదా. పశ్చాత్తాపానికి మించిన పనిష్మెంట్ ఇంకోటి లేదు. ఇకపై నుంచైనా మీరు మానసికంగా ఆనందంగా ఉంటారు, ఉండాలి అది. సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా?
డబ్బులు
డబ్బులు లేవా? ఎంత కావాలి?
2,000.
2000? సరే, కానీ ఆలోచిస్తాలే.
ఇప్పుడు లేవా? ఇప్పుడు లేవా?
నువ్వు అడిగావు కదా, నేను ఏదో ఒకటి చేస్తాలే. ఇవి బియ్యం 25 కేజీలు. ఇందులో మీకు కావాల్సినవన్నీ ఉంటాయి. సబ్బులు, ఉప్పులు, పచ్చడి అన్నీ ఉంటాయి. ఇందులో కందిపప్పు, ఆయిలు. కడుపు నిండా మీరు అన్నం తినండి, ఓకేనా? సో ఇగో చీర, మీకు నచ్చిన రంగు, మీకు బాగుంటుంది ఒంటికి కట్టుకోండి. అమ్మకి 2000 ఇస్తే చాలు అన్నారు, అంతకన్నా ఎక్కువే నేను ఇస్తున్నాను, తీసుకోండి. ఇంకెక్కడ నోరు ఎత్తకూడదు, నిదానంగా ఉండాలన్నది మీకు తెలిసింది కాబట్టి నేను ఇప్పుడు మీకు ఏం స్పెషల్గా చెప్పక్కర్లేదు, ఆల్రెడీ తెలుసుకున్నారు. సరేనా? ఉంటానమ్మా.